ఈవీఎంస్ మొరాయింపు మీద మీ కామెంట్.
ఈరోజు మనం చూస్తే ఒక మంగళగిరి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈవీఎంస్ పనిచేస్తాం లేదు. కొన్ని బూత్లు అయితే దాదాపు 5 గంటలైనా కూడా ఇంకా పోలింగ్ ప్రారంభం కాలేదు. సో అధికారులు కూడా అడిగాము ఏంటి సమస్య అని. రీప్లేస్మెంట్ రావాల్సిన వీవీప్యాట్లు కానివ్వండి, మెయిన్ యూనిట్లు కానివ్వండి కూడా చాలా టైం పడుతున్నాయి. రెండు గంటలైనా 2.5 గంటలైనా బాగా ఆలస్యం పడుతున్నారు. మీరే చూసారు క్యూలో ఒక ఆమె నన్ను అడిగింది, ఏంటి మీరు అందరు కలిసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని. నేను దండం పెట్టి చెప్పానమ్మా, ఎలక్షన్ కమిషన్ నేను వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను. అందుకే ఎలక్షన్ కమిషన్ కూడా నేను కోరుతున్నా, కొంచెం సీరియస్గా తీసుకోవాలి. ఇది చాలా ల్యాప్సెస్ కనపడుతున్నాయి, ఇది కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. రీప్లేస్మెంట్ యూనిట్స్ కూడా యుద్ధ ప్రాతిపదికంగా పంపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఓటర్లు మహాశయులు బాగా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా మహిళలు, వృద్ధులు అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు. చాలా ఎక్కువ 3.5-4 గంటలు లైన్లో నుంచుంటాం అనేది చాలా తేలికైన పని కాదు.
టైం ఏమైనా ఎక్స్టెండ్ చేయొచ్చండి
అందుకే కొంచెం కోరుతున్నాను. ఇంకో పక్కన ఆల్రెడీ మేము కూడా లెటర్ రాసాం ఎలక్షన్ కమిషన్కి, ఏ బూత్లు అయితే లేట్గా ప్రారంభమైనాయో తప్పనిసరిగా టైం ఎక్స్టెండ్ చేయాలని. ఒక టైం దాటిన బూత్ అయితే అవసరమైతే రీపోలింగ్ కూడా కాల్ చేయాల్సి వస్తుంది. ఇంకా చట్టంలో చాలా స్పష్టంగా ఉంది, 2-2.5 గంటలు దాటితే కూడా రీపోలింగ్ చేసే అవకాశం ఉంది. సో పోలింగ్ పర్సంటేజ్ చూసుకుని చేయాల్సిన అవసరం ఉంది. కానీ మీరు చూసారు పెద్ద ఎత్తున మహిళలు వచ్చి వస్తున్నారు, వృద్ధులు కూడా కనపడుతున్నారు. వృద్ధులు వచ్చారు కనుక కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మా అవ్వ తాతలు కొంచెం వెళ్ళి ఈవీఎం కూడా మొదటిసారి చాలా మందికి, సో వాళ్ళందరూ కొంచెం అలవాటు అయ్యేదానికి టైం పట్టింది. బట్ అదర్వైజ్ బాగుంది.
ఒక సార్, ఒక IT శాఖ మంత్రిగా ఈవీఎంలను సపోర్ట్ చేస్తారా మీరు?
నో, ఇప్పుడు నేను IT శాఖ మంత్రిగా పదే పదే చెప్పింది, ఎనీ టెక్నాలజీ హ్యాక్ చేయొచ్చు. సో ఈవీఎం కూడా నో ఎక్సెప్షన్. టెక్నాలజీ అనేది ఇప్పుడు సెల్ ఫోన్ అనండి, స్మార్ట్ టీవీ అనండి, స్మార్ట్ కెమెరా అనండి, ఏదైనా హ్యాక్ చేయొచ్చు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈవీఎం విషయంకి వచ్చేగల మీరు ప్రపంచంలో ఎక్కడ చూసినా 100% ఈవీఎంస్ ఎక్కడ అమలు చేయాలి. ప్రపంచంలో ఏ దేశం చూసినా మన దగ్గర చేసాం. తెలుగుదేశం పార్టీ ఆనాడు పోరాడింది కనుక వీవీప్యాట్లు వచ్చినాయి. కానీ వీవీప్యాట్లు కూడా 100కి 100% లెక్క మేము పోరాడుతుంది, కొత్తది కాదు. 2012లోనే వద్దని చెప్పాం వీవీప్యాట్లు మన ఈవీఎంస్. సో తర్వాత మేము వీవీప్యాట్ కూడా పెట్టమన్నాం, టెంపరీ సొల్యూషన్ కనీసం వీవీప్యాట్ పెట్టండి అన్నాం. సో ఈవీఎం వచ్చిన తర్వాత వీవీప్యాట్ వచ్చింది తెలుగుదేశం పార్టీ పోరాటం వల్ల. ఇప్పుడేమంటున్నాం, వీవీప్యాట్ కనీసం 100% లెక్కింపు చేయండి అన్నాం, అది జరగలేదు.
ఇప్పుడు ఈవీఎంలు పనిచేయట్లేదని ఓటర్లు వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళని తిరిగి ఎలా రప్పిస్తుంది ఎన్నికల కమిషన్?
అది మీరు ఎలక్షన్ కమిషన్ అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది వచ్చి లైన్లో ఉండి వెళ్ళిపోతాం. మేము మా దృష్టి కూడా వచ్చింది. ఇది కూడా ఏంటంటే చూడాలి, అంటే కొంత సందేహాలు వస్తున్నాయి, కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న బూతుల్లో కావాలని డిలే అవుతుందని. ఇక్కడ చాలా మీరే చూశారు, మా అక్క చెల్లెలు పెద్ద చిన్నమ్మలు అయితే ఇది మీ బోర్డు సార్ కావాలని ఇబ్బంది పెడుతున్నారని తిప్పి నాకే చెప్తున్నారు. ఇవన్నీ వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా తీసుకోవాలి. ఒక మెషిన్ పని చేయకపోతే 10 నిమిషాలు రీప్లేస్ చేయాల్సిన పరిస్థితుల్లో 2.5 గంటలు 3 గంటలు కూడా రీప్లేస్ చేయకపోతే చాలా చెడ్డ పేరు వస్తుంది. అనవసరంగా ఎలక్షన్ కమిషన్కి పైన ప్రజలు కూడా అపార్థం చేసుకుంటున్నారు.
గత ఎన్నికల్లో 10 నిమిషాల్లో రీప్లేస్ చేసింది. ఈవెన్ ఇంటీరియర్ ఏరియాల్లో కూడా అరగంట.
3 గంటలు 4 గంటలు పట్టింది. అది ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం.
అవకాశాలపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
నా గెలుపు ఖాయమే, Telugu Desam party next government form చేస్తుంది, దాంట్లో సందేహాలు లేవు. కానీ ఇక్కడ ఏంటంటే మాకు కూడా సందేహాలు వస్తున్నాయి, ఎందుకు తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయిస్తున్నాయని. ప్రజలందరూ నేను కోరేది ఒకటే, కొంచెం మీరు ఇబ్బంది పడినా పెద్ద ఎత్తున మీరు బయటికి రావాలి, ఓటు వేయాల్సిందే, ఇది మీ బాధ్యత. ఎందుకంటే 5.5 సంవత్సరాలు ఒక ప్రభుత్వం మీకు సేవ చేసినప్పుడు ఒక బాధ్యతగా మీరు వచ్చి దయచేసి ఓటు వేయండి, ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఇబ్బందిగా ఉంది, నేను గమనిస్తున్నాను, చాలా సమయం పట్టినా మధ్యాహ్నం పైన అయినా తప్పనిసరిగా బయటికి వచ్చి మీరు 5ంటిగా లైన్ ఎక్కితే చివరి వ్యక్తి వరకు ఓటు వేయించే బాధ్యత ఇక్కడున్న అధికారులు తీసుకుంటారు. సో అందరినీ కోరుతున్నా, అందరు రావాలి, పెద్ద ఎత్తున బయటకు వచ్చి మటుకు ఓటు వేయాల్సిన అవసరం ఉంది.
Subscribe us and press the bell icon for more interesting updates.